నువ్వు లైన్ లో ఉండవు నువ్వు లైన్లో ఉండు ఎవడు రాను ఏం లేదు సార్ నువ్వు హండ్రెడ్ రూపీస్ ఇస్తే మీది మీ చేతిలో పెట్టేస్తా లైన్ లో ఉండు నువ్వు లైన్ లో ఉండు ఇక్కడ బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు లైన్ లో ఉండు ఏం పెడతావా చెప్తాను ప్లీజ్ రండి చెప్తాను ప్లీజ్ ఒక్క నిమిషం టైం ఇస్తే మీ గీసి మీ చేతిలో పెట్టేస్తాను ఓ అదే సరే కానీ టాక్ ఫోన్ ఆ చెప్పు ఇక్కడ ఎవడో ఏదో బొమ్మకిస్తున్నాడు ఆ పెద్ద లఫుట్లు ఉన్నాడు ఓకే ఓకే నువ్వు కూడా త్వరగా వచ్చాయి నువ్వు కూడా గీంచుకుంది కానీ వంద రూపాయలు ఏంటంట ఆటో వాడి త్వరగా డ్రైవ్ చేయమని చెప్పు త్వరగా వెళ్ళమని చెప్పు అయిపోయింది సార్ లైన్ లైన్లో ఉండు లైన్లో ఉండు త్వరగా వెళ్ళమని చెప్పి ఆటో అండి బాగుందిరా చాలా బాగుంది వంద రూపాయలు వన్ అడిగి తీసుకో వన్ అడి తీసుకోరా వన్ అడిగి తీసుకో మీ బంధువు కదా సార్ హలో త్వరగా బయలుదేర సరవా త్వరగా రాంటా సౌండ్ యాక్సిడెంటా ఏ సెంటర్ లో నేను ఉండు సార్ సార్ నా వంద రూపాయలు సార్ వన్ సెకండ్ లైన్ లో ఉండు జాగ్రత్త హలో సార్ సార్ మీరు ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నారు మళ్ళీ కలుస్తారు మిమ్మల్ని కావాలంటే ఎక్కడ సార్ నన్న నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకరాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు హాయ్ ఎవరు నువ్వు క్యాషియర్ ఎక్కడ ఇక్కడ క్యాషియర్ ఎందుకు మన రెండు లక్షలు ఎవరు ఇస్తారు రెండు లక్షలు ఏంటి ఏటీఎం చోరి దొంగ ఎవడో తెలుస్తే రెండు లక్షలు ఇస్తాను పేపర్ లో ఆడిందుకు ఇచ్చారు ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా హలో నువ్వే నా దొంగని చూసింది అయ్యా ఏంటి ఇలా ఉన్నావు ఏ ఇలా ఉంటే డబ్బులు ఎవరా ఎక్కడ చూసాం ప్యాట్నీ సెంటర్ ప్యాట్నీ సెంటర్ దొంగతనం జరిగింది ప్యారాడైస్ సెంటర్లో ప్యాట్నీ నుంచి ప్యారాడైస్కి వచ్చాడు వాడే దొంగని నీకు నీకెలా తెలుసు వాడే చెప్పాడు దొంగని ఏ దొంగ వాడి గురించి వాడే చెప్పుకుంటాడా ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది నీ ముఖం చూస్తే చేప చేపబుద్దదు అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటది ఏం చేస్తుంటావు అండి మీద వాడి బొమ్మ గీసావా దేది చింపేసేనండి మళ్ళీ ఇస్తావా రొండక్షలు ఇస్తారా కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ గెట్ బ్యాక్ ద కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ సర్వ స్మాల్ డౌట్ ఉ ఆ 2 లక్షలు క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా సరిగ్గా సరిగ్గా గి అహ్ బిట్ యు కిక్ దట్ ఫ్యాట్ బ్యాక్ గెట్ బ్యాక్ ద కమ్ ఆన్ కమ్ ఆన్ కమ్ ఆన్ ఫినిష్ అయిందండి ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా అందరి వాడు నా చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాట్ అయిపోయి పొరపాటున గీసి సార్ వేస్తాను కానీ పర్ఫెక్ట్ గా వస్తుందని నమ్మకం లేదు రేపు వచ్చిస్తాను సార్ కానీ నేను చూశాను సార్ సర్లేనే వదిలేస్తున్నా ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు ఓకే ఫ్రెష్ గా ఉందా కరే ఎక్స్క్యూజ్ మీ గైస్ నా రైట్ సైడ్ లో ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను కమ్ ఎవ్రీబడి స్టాండ్ దేర్ గో గో ఎవ్రీబడి యూ బాడీ బిల్డర్ గో ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ కొట్టి చెప్పండి నీ కొట్టి చెప్పండి యో బేబీ Come on, come on, come on, come on. You better come on, come on, come on. Come on, come on, come on, come on.

సార్ నేను డిస్టర్బ్ అయిపోయింది సార్ నా రైట్ సైడ్ లో ఉండకూడదు అంటే ఆ పాడి బిల్డర్ నన్నే చూస్తూ గోకుంటూ నుంచున్నాడు అందుకే డిస్టర్బ్ దొంగ తొరక్క నాకు మెంటల్ వస్తుంది ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు స్టిక్ చేస్తుంది ఇంటికి వెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది ఐ కెన్ అండర్స్టాండ్ యువర్ కండిషన్స్ బట్ యాస్ ఎన్ ఆర్టిస్ట్ నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి కొంచెం టైం ఇస్తే డ్రా బెటర్ ఆర్టిస్ట్ చెప్పకూడదు సార్ యూ షుడ్ నాట్ కిల్ ఆర్టిస్ట్ నా టైం బాగుండ కర్మకాలి ఏకులు దొరక నీ సంకల్ నాకు కలిసి వస్తుంది లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేస్తున్నప్పుడే చెప్పేసి రైట్ సైడ్ అవర్ నా ఉంటది డిస్టర్బ్ అవుతాను నీ ఎంత టార్చ్ పెట్టడో కెనడా ఎంట్ర వీరికి రైట్ లెఫ్ట్ చుట్టూ చుండి లే లే లెట్స్ గో లెట్స్ గో పెన్సిల్ తీస్కో తీస్కో పెన్సిల్ ఆ ఇవాల సరిగా కేగకపోతే చంపేస్తా ఆ చెడు మళ్ళీ వెంకటేశ్ అయిపోయే అయిపోయావే బాలకృష్ణ గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్టీఆర్ గాని మహేష్ గాని వాడేవాడు ఎవరు సార్ మొన్న టీవీలో చూసామే డాన్స్ చేశాడు రవితేజ సార్ రవితేజ అడుగాని ఇలా ఎవడి వేసావో పెన్సిల్ తో గొంతులో పొడుస్తున్నా అర్థమైందా బొమ్మ సరిగా వేయడం రాదు అని రోడ్డు మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తావు వెరీ గుడ్ ఆర్టిస్ట్ ఐ క్యాన్ ఐ now no. just check this out i'm gonna do something cool something new to knock you out i'm gonna mix it i'm gonna fix it uh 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 take the shot make it all right frienda So, so. you ready huh? <laughs> నా బొమ్మ గీస వెంట్రా మీ మొఖం చెప్పరా అంటే నేను దొంగతనం చేశానా చెప్పు అంటే సార్ మీరు నా ఇతరుడు కూర్చొని రిఫో పట్టుకొని గీ నా మొఖం చూడు బాగా గీ బాగ గీ అద్దరు కదా సార్ అందుకే ఆ టెంచల్లో మీ ముఖం వచ్చేసింది సార్ వేసావు కదా నా బొమ్మ వేసావు మరి దొంగడి బొమ్మని ఎందుకు ఉయ్యకపోతుండా వెట్ట మాట బాబాయ్ ఈ రోజు ఎలాగైనా సరే సార్ ఆ ఆరు లక్షలు ఇప్పించండి సార్ ఆ డబ్బులు వస్తాయని ఆశతో చాలా చోట అప్పు చేస్తాను సార్ వద్దు నీ నాకు డౌట్ వస్తుంది అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని చూశాను సార్ నేను నమ్మను నాకు లైవ్ డైరెక్టర్ కావాలి ఎక్స్పర్ట్ ని పిలిపించండి వీడు డ్రాయింగ్ డ్రాయింగ్లో వీకెండ్ నాకు తెలుసు బట్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో నేను తెలుస్తాను కదా గమ్మా గమ్ గమ్ ఆ ఈ ఏంటి సార్ ఇది కరెంటు చంపేస్తారా నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఇదిరా ఇది అబద్ధాల మిషన్ అబద్ధాలు అదే ఆడదు నువ్వు వాడితే చెప్తుంటారా ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదా కదూ నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకరాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు అడిగిన దానికి కరెక్ట్ గా సమాధానం చెప్పు వయసు ఎంత మిషన్ అరుస్తుంది ఇక్కడ అసలు వయసు ఎంతో చెప్పు ముప్పై రెండు మరి అబద్ధం ఎందుకు చెప్పావు అలవాటు అయిపోయింది అబద్ధాలు చెప్పడం అలవాట అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటారు ఇంత నువ్వు ఆడా మగ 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 మిషన్ బాగా పనిచేస్తుంది నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చాను తప్పా టపా సమాధానం చెప్పు నేను సార్ల స్మూత్ కాదురా టూ హార్స్ పెళ్ళైందా అక్రమ సంబంధాలన్నీ ఆ బేలాంటి ముగ్గురుతో ముగ్గురుతో ముగ్గురు ముగ్గుపచ్చింది ఈ ఇంటి బాధన్ని మర్చిపోయాను ఓకే రాత్రి ఎక్కడ ఉన్నావు ఏ ఇంట్లో ఏ ఇంట్లో ఇంట్లో ఏ ఇంట్లో మా ఇంట్లో ఊరికి పాప ఒక్క ఉంది దొంగతనం ఎప్పుడైనా చేసావా లేదు చేశాను సార్ చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను అయితే నువ్వు దొంగ అన్నమాట కాదండి దొంగ కానీ చిన్న దొంగను సార్ మిషన్ ని నిడతా ఆ ఏటీఎం దొంగతనం నువ్వేనా నాకు డౌట్ గా ఉంది కా సార్ వాడు వాడి బొమ్మ గీయగలవా కరెక్ట్గా వస్తుందన్న గ్యారంటీ ఉందా ట్రై చేస్తాను సార్ చివరిగా ఓ ప్రశ్న అడగండి సార్ నీకు ఎవరినైనా మిమ్మల్ని వాడు చెప్తుంది నిజమే సార్ వాడి చేత బొమ్మ గీయించే బాధ్యత నాది అరే సార్ నిన్నెవడైనా టీ తాగించి మరీ కుట్టాడురా కొంచెం ఎవడైనా నిన్ను పక్క నుంచి తంతుంటే బొమ్మలు ఎట్టాం ప్రాక్టీస్ చేశావా ఆయన ఏవేవ ట్రై ఆ ఆయన ఏవా ట్రైడ్ ఇప్పుడు నాకు ఒక విషయం అర్థమైందిరా నిన్ను ఎంత ఎక్కువగా టార్చర్ చేస్తే అంత అందంగా బొమ్మలేయగలం అది ఇప్పుడు ట్రై చేద్దాం టీ తాగు తాగు టీ తాగు అగో బొమ్మను చూసి బొమ్మ అయితే ఒక పద్ధతి మనిషిని చూసి బొమ్మ ఒక పద్ధతి ఊహించుకొని బొమ్మ ఇంకో పద్ధతి ఎక్కడో ఉన్న మనిషిని గుర్తు తెచ్చుకొని బొమ్మ ఇంకో పద్ధతి ఐ వాంట్ దాయిరా మిత్ర చూపులు చూస్తున్నారంటే వెయ్యి కమా ట్రై ట్రజే దిస్ ఇస్ మై కండెషన్ ఒక కొత్త మొహం గేసాడు చూసానే రే కాస్త వీడు ఆ బైకర్స్ కి వస్తుంటాడు కదా సార్ గ్యారంటీ ఏంటి వీడే సార్ నేను నిన్ను నమ్మలేను నిన్న నీ గోవాలో రాబరీ జరిగింది ఆ గ్యాంగ్ ఈ గ్యాంగ్ ఒకటి కాదు దీనికి తోడు నాకు ఇవాళ ట్రాన్స్ఫర్ అయిపోయింది నౌరు మూసుకుని పో నేను రైల్వే స్టేషన్ కి వెళ్ళాలి ఆ ఊర్లో ఇల్లు చేసుకోవాలి పిల్లల స్కూల్ ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి నా టెన్షన్లు నాకు ఉన్నాయి లక్షలు లక్ష